సరే చేసా చేసి చేస్తాను మెసేజ్ చేస్తాను అని నేను ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే వాళ్ళ నాన్న లిఫ్ట్ చేయలేదు. లిఫ్ట్ చేయకుందికి ఎందుకు సరే చేశాను మీ నాయన లిఫ్ట్ చేయలేదన్న. మళ్ళీ ఇంకోసారి చేస్తాను వద్దనింది. ఏమి ఎందుకు చేయకూడదు, ఇక్కడ పంతాలు ఎందుకు మనకి, ఒకసారి ఫోన్ చేద్దామంటే వాళ్ళే లిఫ్ట్ చేయనప్పుడు వాళ్ళకి అవసరం లేనప్పుడు ఎందుకు, నేను ఎప్పటికైనా నీ కాడికి వస్తాను
హ్మ్. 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 అంటే అదే చెప్పారా లాస్ట్‌లో?
అని అనింది.
ఆ!
దాని తర్వాత వస్తాను సరే నేను వస్తావు రా కరెక్ట్ అయినా ఒకసారి మళ్ళీ ఫోన్ చేస్తానంటే వద్దు వాళ్ళు ఎత్తరు, సరే మీ అమ్మ కాల్ చేసేదంటే మీ వద్దు ఆమె గడి చేయబాకనింది. మళ్ళీ వాళ్ళ అమ్మతో ఏదో గొడవ వేసుకునిందంట.
హ్మ్.
వాళ్ళ అమ్మ అనిందంట వాడిని జైలుకి పంపిస్తాను ఏదో అనిందంట. మళ్ళీ దానికి నువ్వు జైలుకి పంపిస్తే నేను నీ మీద రిటర్న్ కేసు పెడతాను నా బిడ్డని చంపేసిన దానికి, నువ్వు జైలుకి పోతావు, నేను మైనర్ లేని దానికి నేను జైలుకి పోతాను, మళ్ళీ వచ్చాక నన్ను ఆపలేవు కదా వాడి కాడికి పోకుండా అని లాస్ట్ లెవెన్ థర్టీ.
అంటే.